Job aspirants ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన నిజమైన సమగ్ర సమాచారం ఇక్కడ మీకోసం అందిస్తాం. నోటిఫికేషన్ వివరాలు. మిలటరీ కాలేజ్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానికల్ ఇంజినీరింగ్, సికింద్రాబాద్. ఇందులో గ్రూప్ “C” కేటగిరీలో వివిధ పోస్టులకు నేరుగా నియామకాలు ఉన్నాయి. ఉద్యోగ వివరాలు. Lower Division Clerk. మొత్తం పోస్టులు ఐదు. అర్హత ఇంటర్ ఉత్తీర్ణత. కంప్యూటర్లో టైపింగ్ స్పీడ్ ముప్పై ఐదు ఇంగ్లీష్ పదాలు ఒక నిమిషానికి లేదా ముప్పై హిందీ పదాలు లేదా నిమిషానికి. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు. జీతం పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుంచి అరవై మూడు వేల రెండు వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో typing skill test. Stenographer grade. మొత్తం పోస్టులు రెండు. అర్హత ఇంటర్ ఉత్తీర్ణత. స్కిల్ టెస్ట్ డిక్టేషన్ పది నిమిషాలలో ఎనభై పదాలు నిమిషానికి. ట్రాన్స్క్రిప్షన్ ఇంగ్లీష్లో యాభై నిమిషాలు మరియు హిందీలో అరవై ఐదు నిమిషాలు. వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. జీతం ఇరవై ఐదు వేల ఐదు వందలు నుంచి ఎనభై ఒక్క వేల ఒక వంద. ఎంపిక విధానం రాత పరీక్షతో steno skill test. Laboratory assistant. మొత్తం పోస్టులు మూడు. అర్హత బీఎస్సీ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్తో లేదా డిప్లొమా ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ లేదా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో. ప్రాధాన్యత రెండు సంవత్సరాల అనుభవం ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థలో. వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. జీతం ఇరవై ఐదు వేల ఐదు వందలు నుంచి ఎనభై ఒక్క వేల ఒక వంద. ఎంపిక విధానం రాత పరీక్ష మరియు practical skill test. Civilian motor driver. మొత్తం పోస్టులు ఒకటి. అర్హత పదివ తరగతి ఉత్తీర్ణత. హెవీ వాహన లైసెన్స్ తప్పనిసరి. రెండు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం ఉండాలి. వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. జీతం పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుంచి అరవై మూడు వేల రెండు వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో driving test. Bootmaker equipment repairer. మొత్తం పోస్టులు రెండు. అర్హత పదివ తరగతి ఉత్తీర్ణత. బూట్లు, క్యాన్వాస్, లెదర్ రిపేర్ చేయగల నైపుణ్యం ఉండాలి. జీతం పద్దెనిమిది వేలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో ట్రేడ్ టెస్ట్. బార్బర్.
మొత్తం పోస్టులు ఒకటి. అర్హత పదవ తరగతి ఉత్తీర్ణత. హెయిర్ కట్టింగ్ లేదా షేవింగ్ పనిలో ప్రావీణ్యం ఉండాలి. ప్రాధాన్యత ఒక సంవత్సరం అనుభవం. జీతం పద్దెనిమిది వేలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో స్కిల్ టెస్ట్. Multi tasking staff. దఫ్తరీ, మెసెంజర్, చౌకీదార్, గార్డెనర్, సఫాయివాలా, బుక్ బైండర్ మొదలైనవి. మొత్తం పోస్టులు ఇరవై ఐదు. అర్హత పదవ తరగతి ఉత్తీర్ణత. సంబంధిత పనిలో అనుభవం ఉంటే ప్రాధాన్యత. జీతం పద్దెనిమిది వేలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో ఫిజికల్ లేదా ట్రేడ్ టెస్ట్. Tradesman mate. మొత్తం పోస్టులు పది. అర్హత పదవ తరగతి ఉత్తీర్ణత లేదా సమానమైన విద్య. జీతం ఒకటి ఎనిమిది వేలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు. ఎంపిక విధానం రాత పరీక్షతో స్కిల్ టెస్ట్. ఎంపిక విధానం ఆఫ్లైన్ రాత పరీక్ష ఓఎంఆర్ విధానం. మొత్తం నూట యాభై మార్కులు. తప్పు సమాధానానికి నెగటివ్ మార్కింగ్ సున్నా పాయింట్ రెండు ఐదు మార్కులు. అర్హత పొందిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ లేదా ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. పరీక్ష నమూనా L D C, Steno, Lab Assistant, Driver పోస్టులకు జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ఇరవై ఐదు ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు ప్రశ్నలు, ఇంగ్లీష్ యాభై ప్రశ్నలు, న్యూమెరికల్ ఆప్టిట్యూడ్ యాభై ప్రశ్నలు. మొత్తం నూట యాభై మార్కులు. MTS Tradesman పోస్టులకు రీజనింగ్ యాభై ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ యాభై ప్రశ్నలు, ఇంగ్లీష్ ఇరవై ఐదు ప్రశ్నలు, న్యూమెరికల్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు ప్రశ్నలు. మొత్తం నూట యాభై మార్కులు. సిలబస్ ప్రతి పోస్టు యొక్క కనీస అర్హత ఆధారంగా సాధారణ జ్ఞానం, గణితం, ఇంగ్లీష్, రీజనింగ్ వంటి అంశాలు ఉంటాయి. సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్ ఇరవై రెండు junior personal assistant, junior executive పోస్టుల నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత ప్రమాణాలు, వయోపరిమితి, జీతం నిర్మాణం, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు దశలతో సహా పోస్టుల నియామక వివరాల గురించి మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి దయచేసి పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు: ప్రకటన వచ్చిన తేదీ నుండి ఇరవై ఒక్క రోజులలోపు దరఖాస్తు చేరాలి. ఉత్తర తూర్పు రాష్ట్రాలు, లడాఖ్, అండమాన్, లక్షద్వీప్ వంటి దూర ప్రాంతాల వారికి ఇరవై ఎనిమిది రోజుల గడువు ఉంటుంది. చివరి తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. దూర ప్రాంతాల వారికి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగు వరకు గడువు ఉంటుంది. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు ఫారంను నోటిఫికేషన్లో ఇవ్వబడిన ఫార్మాట్లో పూరించాలి. అవసరమైన సర్టిఫికెట్లు జత చేయాలి. సాధారణ పోస్టు, ఆర్డినరీ పోస్ట్ ద్వారా పంపాలి. లేఖ పైభాగంలో "Application for the post of" అని రాయాలి. ముఖ్యమైన సూచనలు: ఒక్క పోస్టుకే దరఖాస్తు చేయాలి. తప్పు సమాచారం ఇస్తే అభ్యర్థిత్వం రద్దు అవుతుంది. పరీక్ష తేదీ, అడ్మిట్ కార్డ్ తదితర సమాచారం పోస్టు లేదా ఇమెయిల్ ద్వారా వస్తుంది. ఎలాంటి ట్రావెల్ అలవెన్స్ లేదా భత్యం ఇవ్వబడదు. ఇది మిలటరీ కాలేజ్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానికల్ ఇంజినీరింగ్ నోటిఫికేషన్ వివరాలు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి Job Aspirants Channel. Bell icon on చేయండి తదుపరి నోటిఫికేషన్లు మిస్ కాకుండా ఉండటానికి.